హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ చేసిన పచ్చిమిర్చి టమాటో రోట్ పచ్చడి. చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే రోట్ పచ్చళ్ళు. మేమైతే చాలా మిస్ అవుతాం, మాకంటే ఇంకా బాగా చేస్తుంది మా అమ్మ అయితే. మా అమ్మ దగ్గర అయితే మేము చాలా నేర్చుకున్నాం రోట్ పచ్చళ్ళు అవన్నీసి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి నచ్చితే కనుక. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అన్నీ నీట్గా కడుక్కొని బాండిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి కొద్దిగా వేగాక టమాటాలు వేసుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలి, కలుపుకుంటూ మధ్య మధ్యలో. అలా ఒకసారి వేసేసి వదిలేయద్దు, మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం మంచిగా వాటర్ అంతా ఇంకిపోయి మగ్గే వరకు అలా మగ్గబెట్టుకోండి. మధ్యలో ఇంకా ఆనియన్స్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర బెండకాయ ఉంటే ఒకటి లేదా రెండు బెండకాయలు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి అంటే పచ్చడి రోటి పచ్చడి చేస్తున్నాం కదా, రోట్లో వేసినప్పుడు చిందిపోకుండా అవి యూజ్ అవుతాయి బెండకాయలు. సో ఇలా అయితే మంచిగా మగ్గబెట్టుకున్నాక ఇంకా రోట్లో మనము ఇది ఉడకబెట్టుకున్నవన్నీ వేసుకోవాలి నీట్గా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం వేసుకోండి. అలాగే వేసుకున్నాకైతే చింతకాయ తొక్కు, మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. చింతకాయ తొక్కు అయితే, చింతకాయ తొక్కు వేసుకుంటే ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయ తొక్కు ఇంకా అలాగే ఉప్పు. కొంతమంది వెల్లుల్లిపాయ కూడా వేస్తారు, మేమైతే వెల్లుల్లిపాయ వేయం. ఎందుకో పచ్చిమిర్చి టమాటా పచ్చళ్ళలో వెల్లుల్లిపాయ కంటే వేయకుంటేనే మంచిగా అనిపిస్తుంది. పండు మిర్చి టమాటా పచ్చళ్ళు అయితే వెల్లుల్లిపాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మెదిగాకైతే ఆనియన్స్ వేసుకోవాలి. మేము ఇలా పచ్చి ఆనియన్స్ వేస్తాం, కొంతమంది పచ్చి ఆనియన్స్ వేయడానికి ఇష్టపడరు. ఇలా పచ్చి ఆనియన్స్ వేసుకొని అన్నం తినే టైంలో చాలా టేస్టీగా ఉంటుంది ఆ పచ్చిది తగులుతూ ఉంటే. సో ఆనియన్స్ కూడా మెదిగాక ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మా అమ్మ స్టైల్లో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.